సింగమల్లె నువ్వు శిఖరము చేరు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. గత 5 ఏళ్ళు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎన్ని అవస్థలు పడ్డారు, ప్రతి వర్గము, ప్రతి వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పాలైంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గెలిచిన వెంటనే వర్షాలు రావడం, రాష్ట్రం మొత్తం పచ్చగా కనబడుతోంది. ప్రజల మొహాల్లో ఎక్కడ చూసినా కూడా నవ్వు ముఖం, వాళ్ళ ప్రశాంతత చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఎంత మేలు చేస్తారో ప్రజల ఓట్ల ద్వారా నిరూపించారు. ఈరోజు సూపర్ 6 పథకం ద్వారా 6 పథకాలని ఆయన మేనిఫెస్టోలో పెట్టి ఆయన ఎలక్షన్స్లో మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు 4,000 రూపాయల పెన్షన్ని ఆయన అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అలాగే ఈరోజు మనం ఒకసారి గమనించాలి, ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు కూడా మీరు బాధపడద్దండి. ఆ 3 నెలలు కూడా 1000 1000 రూపాయలు వేసి మీకు 3,000 రూపాయలు మీకు బెనిఫిట్గా ఇస్తానని చెప్పి మీకు ఆయన ఈరోజు ప్రజలకి, అవ్వలకి, తాతలకి, వికలాంగులకి ప్రతి ఒక్కరికి కూడా 3,000 రూపాయలు ఈరోజు బెనిఫిట్ ఇస్తూ 7,000 రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. వికలాంగులకి ఒకటేసారి 3,000 రూపాయల నుంచి 6,000 రూపాయలు పెన్షన్ని పెంచడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ఒక్కసారి అన్న మాటకి ప్రజలు ఒకసారి చూద్దామని వేసిన దానికి ప్రజల నెత్తి మీద భస్మాసుర హస్తం పెట్టి ప్రజలను 5 ఏళ్ళు ఇబ్బంది పెట్టాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క ప్రజానీకాన్ని, ప్రతి వ్యవస్థని, ప్రతి వర్గాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మనం చంద్రబాబు నాయుడు గారిని రాబోయే రోజుల్లో కూడా మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే రాష్ట్రం సుభిక్షంగా మనకు ఉంటుందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కార్యకర్తలు ఇక్కడ అందరూ ఉన్నారు. వీళ్ళ సహకారంతో మేము 9వ వార్డులో అత్యధిక మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఇచ్చాం. మొత్తం రాయదుర్గం టౌన్లోనే ఈ 9వ వార్డు, ఈ 6వ వార్డు ఒక బూతు హైయెస్ట్ మెజార్టీ ఇచ్చింది. ఈ సందర్భంగా నేను కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు మా వెంట సచివాలయ సెక్రటరీలు అందరూ మా వెంట ఉన్నారు. వాళ్ళు చాలా కోఆపరేట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పెన్షన్దారికి అందరికీ కూడా సక్రమంగా వాళ్ళు పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పి వాళ్ళు బాగా మాట ఇచ్చి ఈరోజు పొద్దున్నే 6 గంటలకే పాపం రెడీ అయ్యి వచ్చారు. వాళ్ళకి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై తెలుగుదేశం!
నిన్ను నువ్వు నమ్మి ముందుకు సాగు, చరితగా మారే స్థాయికి ఎదుగు. నీలో శక్తి ఉన్నది, దాన్ని పదును పెడితే ఫలితమున్నది. మంచి రోజు రేపే ఆరంభించవా. అరే ఎవరి గుణం ఏమిటో ఎవరి బలం ఏమిటో చూసింది ఎవరంట. అరే విత్తనము చిన్నదంట, మర్రి చెట్టు పెద్దదంట, కొంతకాలం ఆగమంట. సింగమల్లె నువ్వు శిఖరము చేరు, శిఖరము చేరి నింగిని కోరు. నా పేరు నరసింహ, ఇంటి పేరు రణసింహ, నాతోటి ఉన్న సేన ఊరికేటి యువసేన. చూపు ఉగ్ర నరసింహ, రూపు దివ్య నరసింహ, యుద్ధమంటూ వచ్చిందంటే పంజాబీ నరసింహ.
నరసింహ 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 నరసింహ, మనసు ఉన్న మనిషివయ్యా.
నేమీసమున్న బాలుడయ్యా, నేను మేలు చేయువన్నయ్యా, మేలు మరచిపోనయ్యా, ఈ జన్మ ఎత్తింది దేశ సేవకేనయ్యా.